దసరా సెలవులు పూర్తి కావడంతో వివిధ ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికుల రద్దీతో ఆర్టీసీ బస్సులు కిక్కిరిసిపోతున్నాయి. సోమవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని రాణిసత్రం బస్టాండ్ వద్ద బస్సుల్లో సీట్ల కోసం ప్రయాణికులు ఎగబడ్డారు. సీట్లు దొరకపోవడమే కాక నిలుచుండేందుకు స్థలం దొరకని పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా అనంతపురం వెళ్లే బస్సుల్లో ఈ పరిస్థితి ఏర్పడింది. మరోవైపు ఇదే అదునుగా భావించి ప్రైవేట్ బస్సుల్లో అదనపు ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్, బెంగళూరు బస్సుల్లో అయితే డబుల్ ఛార్జీలు వసూలు చేస్తున్నారని ప్రయాణికులు పలువురు మండిపడ్డారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.